నమస్తే, this is Murthy from Haridwar. Bye bye Haridwar. దిగ్విజయంగా చార్ధామ్ యాత్ర పూర్తి చేసుకొని ఈరోజు హరిద్వార్ నుండి ఢిల్లీకి ప్రయాణమయ్యాము. ఆ సర్వేశ్వరుని కృపాకటాక్షం వల్ల, ఆ నారాయణమూర్తి యొక్క ఆశీర్వచనం వల్ల ఈరోజు యాత్ర పూర్తి చేసుకొని హరిద్వార్ మీదుగా ఢిల్లీ ప్రయాణం అయ్యాము. విశాలమైన ఎత్తైన పర్వతాల నడుమ జాలువారుతున్నటువంటి, ప్రవహిస్తున్నటువంటి ఈ గంగా, యమున, సరస్వతి ఒకటేంటండి, సకల జీవనదులు ఈ ఉత్తరాఖండ్, ఉత్తర భారతదేశంలోనే పొరలాడుతూ మమ్మల్ని ఎంతో కనువిందు చేశాయి. వీలైనంత వరకు నేను కూడా మీకు అన్ని చూపించే ప్రయత్నం చేశాను. సంస్కృతి సాంప్రదాయాలకి ఇలవాలమైనటువంటి భారతదేశంలో, అందున ఈ ఉత్తర భారతదేశంలో అణువణువున ఆధ్యాత్మిక సంతరించుకొని మనల్ని ఎంతో పునీతులను చేస్తుంది. చూడండి, ఈ గంగా నది పరివాహక ప్రాంతంలో ఇప్పుడు మనం ప్రయాణం చేస్తున్నాం. ఒక రోపు బ్రిడ్జ్ మీదుగా మనం వెళ్తున్నామండి. చూడండి, ఇక్కడే మనకి గంగా హారతి తదితర కార్యక్రమాలు, పూజా కృతులను నిర్వహిస్తారు. మరొక్కసారి ఇంతకుముందు చూశారు, అయినప్పటికీ మరొక్కసారి చూడండి. ఎంతైనా భారతదేశంలో పుట్టడం అనేది మనం మహా అదృష్టంగా భావించాలండి. ఆధ్యాత్మిక నెలవ అనేది ఊరికనే అనలేదు. ఏ చిన్న దృశ్యాన్ని చూసినా మనకి ఎంతో అద్భుతంగాను అజరామంగా ఉంటుంది. సరిగ్గా హరిద్వార్ నుండి ఢిల్లీకి 200 కిలోమీటర్ల దూరం ఉంది. మేము మధ్యాహ్నం లోపు అక్కడ ప్రవేశిస్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్షర్ధామ్ కూడా చూసే ప్రయత్నం చేస్తున్నాము. అంటే చార్ధాములు వేరు, అక్షర్ధామ్ వేరు. అంటే చార్ధామ్ అంటే గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్. అక్షర్ధామ్ అంటే మీకు దాని హిస్టరీ కొంతవరకు మీకు తెలిసే ఉండొచ్చు అనుకుంటున్నాను. నాకు తెలిసింది మీకు తెలియజేస్తాను. ఏంటంటే గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో అక్షర్ధామ్కి పేరుందండి. ఎందుకంటే 100 ఎకరాల్లో అతి పెద్ద హిందూ దేవాలయంగా ప్రసిద్ధి అక్షర్ధామ్ అంటే. అక్కడ హిందూ సంస్కృతి సాంప్రదాయాలకు నేలవాలమైనటువంటి ఆ యొక్క అక్షర్ధామ్లో ప్రతి కట్టడము ఆధ్యాత్మికంగా సంతరించుకుంటుంది. సంస్కృతి సాంప్రదాయాలకు కళలు ఒక్కటేమిటండి, అన్నిటికీ అది నిలవనమాట. దానికి ఇంకా చెప్పాలంటే పూర్తి రాజస్థానీ సంస్కృతి ప్రకారం, అంటే మీకు రాజస్థాన్ అనగానే ఎర్ర అంటే రెడ్ కలర్లో ఇటుకలు అన్నితో నిర్మితమై ఉంటుందన్నమాట. కాకపోతే దానికి ఒక చిన్న నీలి మార్క్ కూడా ఉంది. 2002వ సంవత్సరంలో ముస్లిం తీవ్రవాదులు కొంతమంది దాని మీద అటాక్ చేసి సుమారుగా ఒక 40 మంది దాకా భక్తుల్ని చంపేశారు. తర్వాత దాన్ని రీకన్స్ట్రక్షన్ చేసి I mean అక్షర్ధామ్ని రీషెడ్యూల్ చేసి మన అబ్దుల్ కలాం గారు 2005లో ప్రారంభం చేశారు. అక్కడి నుంచి భక్తులందరికీ అందుబాటులో ఉంది. చూడండి, ఇప్పుడు మేము ఓమన్ ఆకారంలో ప్రతి కట్టడం అద్భుతమేనండి. మీరు చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
వర్షాలు పడుతున్నాయి. ఈ జనాలందరూ
అటువంటి అక్షర్ధామ్కి ఇప్పుడు నేను బయలుదేరుతున్నాము. అక్కడికి వెళ్ళాక పూర్తి వివరాలతో మళ్ళీ మీకు కలుస్తాను.
బాధపడతారు. ఫుడ్ విషయం అంటే
ఇక హరిద్వార్ నగరానికి వస్తే చూస్తున్నారు కదా, ఎంతో అభివృద్ధి చెందిన నగరంగా ఉంది. సువిశాలమైన రోడ్లు, ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు, మరి ఎయిర్పోర్టు ఇక్కడ లేదులేండి, ఎయిర్పోర్ట్ లేదు. అయినప్పటికీ ఒక భక్తి అంటే ఆధ్యాత్మికతకు ఇదో మెయిన్ గేట్, మెయిన్ ఎంట్రన్స్లో ఉంటుందన్నమాట. ఓ రకంగా చెప్పంటే ఇటు చార్ధాములకి వెళ్ళడానికి ఇదే ముఖద్వారంగా చెప్పవచ్చు. గంగోత్రి కానీ, యమునోత్రి కానీ, కేదార్నాథ్, బద్రీనాథ్ మెయిన్ రోడ్ ఇదే. ఇక్కడి నుంచి హిమాలయాలకి మనకి ముఖద్వారం అనమాట అది ఒక రకంగా.
అక్షర్ధామ్ వెళ్ళడానికి
మరిన్ని వార్తా విశేషాలతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మీ Murthy from Vizag. No present I'm in Haridwar journey.
వాళ్ళు కూడా ఎయిర్పోర్ట్కి వెళ్ళే వాళ్ళు కూడా అక్షర్ధామ్కి వస్తున్నారా? ఆ, ఆ, అలాగే వేసేయండి. బస్సులో. మరి.